Hi guys, welcome back to our channel Govindaa cricket. Rohit కోహ్లీ కాదు, ఈ ఏడాది ఎక్కువ సంపాదించిన ఆటగాళ్ళు ఎవరంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వన్డే ప్రపంచ కప్ నేపథ్యంలో క్రికెట్ టీమ్స్ అన్నీ ఎక్కువగా యాభై ఓవర్ల ఫార్మాట్ మ్యాచ్లే ఆడాయి. టీమిండియా అయితే ఏకంగా ముప్పై ఐదు వన్డేలు ఆడింది. ఇందులో ఇరవై ఏడు విజయాలు నమోదు చేసింది. ఎనిమిది ద్వైపాక్షిక సిరీస్లో ఏడు గెలిచింది. భారత్ వేదికగా జరిగిన వన్డే ప్రపంచ కప్లోనూ వరుసగా పది మ్యాచ్లతో విజయ ఓటమిరగని జట్టుగా ఫైనల్ చేరింది. కీలక పోరులో మాత్రం ఆసీస్ చేతిలో ఓటమి పాలై తుటిలో టైటిల్ చేజార్చుకుంది. ఈ ఒక్క పరాజయం మినహా ఈ ఏడాది టీమిండియాకు తిరగలేదు. ఇక వన్డే క్రికెట్లో అత్యధిక డబ్బులు ఆర్జించిన భారత ఆటగాళ్ల జాబితాలో ఈసారి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ చోటు దక్కించలేకపోయారు. బీసీసీఐ అధికారిక లెక్కల ప్రకారం ఒక్కో వన్డేకు ఆరు లక్షలు మ్యాచ్ ఫీజు చెల్లిస్తారు. వార్షిక కాంట్రాక్టులో వచ్చే డబ్బుకు అదనంగా మ్యాచ్ ఫీజులు ఇస్తారు. ఈ మ్యాచ్ ఫీజుల లెక్క ప్రకారం ఈ ఏడాది వన్డేలో అత్యధిక డబ్బులు ఆర్జించిన ఆటగాడిగా వెటరన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ నిలిచాడు. అతను ఈ ఏడాది ముప్పై మ్యాచ్లు ఆడి కోటి ఎనభై లక్షల మ్యాచ్ ఫీజును ఆర్జించాడు. ఈ ముప్పై మ్యాచ్ల్లో నలభై తొమ్మిది వికెట్లు పడగొట్టి ఈ ఏడాది అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. కుల్దీప్ యాదవ్ తర్వాత శుభ్మన్ గిల్ ఇరవై తొమ్మిది వన్డేలు ఆడి కోటి డెబ్బై నాలుగు లక్షలు తీసుకున్నాడు. అండ్ మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అయితే మూడో ప్లేస్లో కొనసాగుతున్నాడు. కోటి అరవై రెండు లక్షలతో మూడో ప్లేస్లో ఉన్నాడు. అండ్ కింగ్ విరాట్ కోహ్లీ నాలుగో ప్లేస్లో కోటి అరవై రెండు లక్షలతో సంపాదించుకున్నాడు. కేఎల్ రాహుల్ కూడా కోటి అరవై రెండు లక్షలతో సరిపెట్టుకున్నాడు. అండ్ రవీంద్ర జడేజా కోటి యాభై ఆరు లక్షలు, మహమ్మద్ సిరాజ్ కూడా కోటి యాభై లక్షలతో దక్కాయి. సూర్యకుమార్ యాదవ్ కోటి ఇరవై ఆరు లక్షలతో తనకు దక్కాయి. శ్రేయస్ అయ్యర్ కోటి ఇరవై లక్షలు, హార్దిక్ పాండ్యా కూడా కోటి ఇరవై లక్షలు సంపాదించాడు.